Praja Pilupu news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో రాష్ట్ర డీజీపీ జితేందర్ మీడియా సమావేశం నిర్వహించారు. వికారాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో జితేందర్ మాట్లాడుతూ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రాష్ట్రంలో సైబర్ నేరాలు తగ్గాయని అన్నారు. నార్కోటిక్ నియంత్రణలో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానంలో ఉందని, తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఉత్పత్తి లేదని, ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రం మీదుగా సరఫరా అవుతుందని అన్నారు. నకిలీ విత్తనాల కట్టడి కోసం రాష్ట్రంలో ప్రత్యేక నిఘా బృందాలు ఏర్పాటు చేశామని తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుందని, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తామని, 100 డయల్ ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వికారాబాద్ జిల్లాలో 60 రోడ్డు ప్రమాదాల పాయింట్స్ ను గుర్తించామన్నారు. ఈ మీడియా సమావేశంలో ఐజీ సత్యనారాయణ, డిఐజీ తఫ్సీర్ ఇక్బాల్ పాల్గొన్నారు.
గద్వాల్లో కూడా ఒక సీజర్ జరిగింది ఫ్యూ డేస్ బ్యాక్. తర్వాత ఇక్కడ కూడా సీజర్ జరిగింది. సో మన we are following zero tolerance policy. ఏమైనా ఉంటే మన డెఫినెట్గా క్యాచ్ చేస్తాము. ప్రోయాక్టివ్గా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ పెట్టుకుంటున్నాము. ఏమైనా పెద్ద కేసు ఉంటే పీడీ యాక్ట్ కూడా పెడతాం. మీకు అందరికీ తెలుసు, పాత టైంలో మనకు చాలా పీడీ యాక్ట్ కేసెస్ పెట్టాము. దాంతో మన ప్రాబ్లం తగ్గింది. స్టిల్ ఏమైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే పీడీ యాక్ట్ కూడా పెడతాం. బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేశారు. I think 16 black spots డిస్ట్రిక్ట్లో ఐడెంటిఫై చేశారు. సో నేషనల్ హైవే కానీ, స్టేట్ హైవే డిపార్ట్మెంట్ కానీ, తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని దానికి పరిష్కారం చేస్తారు. తర్వాత as per information collector, SP and other departments కోఆర్డినేషన్తో ఇది బ్లాక్ స్పాట్స్ కూడా రిపేర్ చేస్తారు. సో that accidents తగ్గిపోతాయి. జనరల్గా యాక్సిడెంట్స్లో ఏమవుతుంది, 70% ఇంజనీరింగ్ ఉంటుంది, 30% ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. సో మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాము. తర్వాత ఇంజనీరింగ్ ఆస్పెక్ట్స్ కూడా అటెండ్ చేసి దానికి ఇంప్రూవ్మెంట్ చేస్తాం.
సార్, హైదరాబాద్ చుట్టూ కానీ ఈ వికారాబాద్ జిల్లా చుట్టూ, ఈ మూడు జిల్లాల చుట్టూ చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి సార్. అక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. సో పోలీస్ శాఖ తరఫున ఎటువంటి కట్టడి చేస్తారు సార్?
అది కూడా డిస్కషన్ చేయటం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మనం యాక్ట్ చేస్తున్నాము. మొన్న కూడా ఇది మీకు అందరికీ తెలుసు, ఒక ఇన్సిడెంట్, నేను పేరు తీసుకోను, బట్ ఒక సింగర్ కేసులో కూడా ఇన్సిడెంట్లో మనం యాక్ట్ చేశాము. తర్వాత మీకు అందరికీ తెలుసు, ఇంకా బిఫోర్ సమ్ టైం జన్వాడలో కూడా ఒక సీజర్ చేయటం జరిగింది. తర్వాత మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము. జీరో టాలరెన్స్ నార్కోటిక్స్ గురించి మీకు అందరికీ తెలుసు, మేము గవర్నమెంట్ ఐడియా ఉంది జీరో టాలరెన్స్. సో మీరు చూస్తే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మన కేసెస్ కూడా పెంచుతున్నాము, సీజర్ కూడా ఎక్కువ జరుగుతుంది, నంబర్ ఆఫ్ అరెస్ట్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అదర్ స్టేట్స్ నుంచి కూడా మన వాళ్ళు పోయి ఇది నార్కోటిక్స్ చాలా సీజ్ చేశారు. విదేశా నుంచి వచ్చిన పర్సన్స్ కూడా అరెస్ట్ చేశారు, డిపోర్ట్ కూడా చేశారు, మీకు అందరికీ తెలుసు. సో మా గవర్నమెంట్ది పాలసీ ఉంది జీరో టాలరెన్స్ టువర్డ్స్ నార్కోటిక్స్, మన దాని మీద పని చేస్తున్నాం.
సార్, రాష్ట్రంలో రోజు ఈ గంజాయి సరఫరా ట్రైన్లలో కానీ బస్సులలో కానీ వెహికల్స్లో చాలా జరుగుతుంది సార్. దాని విషయంలో పోలీస్ శాఖ చర్యలు
మీకు అందరికీ తెలుసు that last year మేము ఆల్మోస్ట్ 30,000 kg ganja Caesar చేసాము. దాని పాత టైంలో కూడా ఎక్కువ చేసాము. ఇది కొన్ని బార్డర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి. 2 స్టేట్స్ మీకు అందరికీ తెలుసు. It is not better to take names. మేము వారితో డిస్కషన్ కూడా చేసాము. తర్వాత గవర్నమెంట్ కూడా అది గవర్నమెంట్స్ కూడా అర్థం చేసుకున్నారు. సో వారు ఆల్టర్నేట్ క్రాప్ ప్యాటర్న్ కూడా ఫెసిలిటీ ఇస్తున్నారు ట్రైబల్స్కి ఆర్ పూర్ పీపుల్ రూరల్ ఏరియాలో. వారు హూసోఎవర్ వాజ్ గ్రోయింగ్ గాంజా వారికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ కూడా ఇస్తున్నారు. సో కొన్ని స్టేట్స్లో చాలా తగ్గిపోయినాయి, ఆల్మోస్ట్ 60-70% వరకు వారు క్రాప్ కూడా డిస్ట్రాయ్ చేశారు. తర్వాత సిమిలర్లీ అనదర్ స్టేట్ ఆల్సో వారు కూడా నాది 3-4 టైమ్స్ వారు డీజీ గారితో కూడా డిస్కషన్ అయింది. వారు కూడా గవర్నమెంట్కి చెప్పి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇస్తున్నారు. So definitely in coming time ganja production కూడా తగ్గిపోతుంది. మన స్టేట్లో ఎక్కువ ప్రొడక్షన్ లేదు, ఎక్సెప్ట్ ఫ్యూ ఇండివిజువల్ హౌసెస్లో some few ganja plants grow చేస్తున్నారు. But as such large scale production లేదు మన స్టేట్లో. మన స్టేట్ మోస్ట్లీ ట్రాన్జిట్గా ఉంది. సో ఇక్కడ నుంచి అదర్ స్టేట్స్కి కూడా గాంజా పోతున్నాయి. మనం చాలాసార్లు ఇంటర్సెప్ట్ చేస్తున్నాము. As I told last year కూడా 30,000 kg వరకు గంజా సీజ్ చేసుకున్నాము. దాని ప్రీవియస్ ఇయర్ కూడా చేసుకున్నాము. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. నేను తర్వాత IG multi zone 2, DIG Charminar zone ఇక్కడ వికారాబాద్లో రావటం జరిగింది. మెయిన్గా purpose is review of the various issues in the district. నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఇక్కడ వికారాబాద్లో కూడా వచ్చాను. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయం మీద రివ్యూ జరిగింది. Whether it is a communal issue, preventive sections of law, తర్వాత నార్కోటిక్స్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, తర్వాత కన్విక్షన్ గురించి, వేరియస్ బందోబస్తు కానీ, తర్వాత ప్రాపర్టీ కేసెస్ కానీ, హిస్టరీ షీట్స్ కానీ, welfare steps be taken by the government for the welfare of the policemen, ప్రతి విషయం మీద ఇక్కడ డిస్కషన్ జరిగింది. ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము. మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము. ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో. దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా పెరిగిపోతుంది. తర్వాత అందరికీ చెప్పాము మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఇది 100 డయల్ సిస్టమ్ ఉంది, అది ఆల్రెడీ చాలా మంచిగా జరుగుతుంది. ఇది 100 డయల్ బెనిఫిట్ ఏమిటి, మన ప్రతి సిటిజన్కి ఈ ఈక్వల్గా సర్వీస్ దొరుకుతుంది. వారికి ఏమి సీనియర్ ఆఫీసర్కి కానీ, ఏమి పాలిటీషియన్స్కి కానీ ఎవరికి వెళ్ళటానికి అవసరం ఉండదు. ఇమీడియట్గా 100 డయల్ చేస్తే పోలీస్ రెస్పాండ్ చేస్తుంది. So it is available to rich, it is available to poor, it is available to influential, it is available to non influential people also. ప్రతి ఒక్కరికి ఇది 100 డయల్ సర్వీస్ అవైలబుల్ ఉంది అండ్ గుడ్ రెస్పాన్స్ టైంతో మన నడిపిస్తున్నాము. So I request all people of Telangana use this 100 dial service in case of any emergency. తర్వాత అందరూ ప్రామిస్ చేశారు మన పోలీసింగ్ మంచి చేస్తాము, ఇంప్రూవ్ చేస్తాము, కొన్ని ఆస్పెక్ట్స్లో ఎక్కడైనా గ్యాప్ ఉంటే అది కూడా ఇంప్రూవ్ చేస్తాము. అండ్ డెఫినెట్గా I'm expecting in future better services to the citizens. దాని భాగంగా నేను ప్రతి జిల్లాలో విజిట్ చేస్తున్నాము. ఆల్రెడీ కరీంనగర్, జగిత్యాల్, సిరిసిల్ల, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆల్మోస్ట్ చాలా జిల్లాకి విజిట్ అయిపోయింది. రిమైనింగ్ జిల్లాకి కూడా విజిట్ చేసి మన ఎట్లా తెలంగాణ పీపుల్కి మంచి సర్వీస్ ప్రొవైడ్ చేయాలి అది చేస్తున్నాం. Thank you.
Sir, జిల్లాలో ప్రధాన సమస్యలు ఏం గుర్తించారు సార్ మీరు?
ప్రధాన సమస్య ఇక్కడ చిన్న చిన్న ఇష్యూ.